హాయ్ ఫ్రెండ్స్, మీ Gantarajaని. ఫ్రెండ్స్, చెప్పేది ఏంటంటే ముఖ్యంగా వినండి, దయచేసి మొత్తం చూడండి. చిన్నపిల్లలైనా సరే పెద్దోళ్ళైనా సరే సాగరు కానీ గోవా కానీ తంబాకు కానీ సిగరెట్లు కానీ మత్తు పదార్థాలు కళ్ళైనా సరే బీర్ అయినా ఏదైనా సరే దానికి బానిస కాకండి ప్లీజ్. ఎందుకంటే చూశారు కదా, ఫిష్ వెంకట్ చనిపోయినాడు. అందుకే మీరు వాటికి బానిస కాకండి ప్లీజ్. గంజాయి అయినా సరే, సిగరెట్లు అయినా సరే, మందైనా సరే, డ్రగ్స్ అయినా సరే, బీర్ అయినా సరే తాగకండి. మీరు చిన్న వయసునే తాగితే మీ ఫోటో గోడకు ఉంటుంది, ఫోటోకు దండ ఉంటుంది. దయచేసి తాగకండి ప్లీజ్. చిన్న వయసులో చనిపోతున్నారు చాలామంది, మత్తుకు బానిస కాకండి, ఓకేనా ఫ్రెండ్స్? చిన్నపిల్లలకు కానీ చెప్తున్నా, ఎక్కువ అంటే యంగ్లో ఉన్న పిల్లలే చాలా చెడిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు పాపం కాలేజీ పోయే పోరలు ఈ గంజాయికి అలవాటు పడిపోతున్నారు, సిగరెట్లు అలవాటు పడిపోతున్నారు, బీర్కు బ్రాండ్కి అలవాటు. దోస్తాన్లు నడరా పార్టీ ఉందని చెప్తున్నా, బర్త్డే ఉందంటారు, ఇదంటారు అదంటారు, పోతారు. మందు బిందు తాగి రాత్రంతా తిరుగుతారు, యాక్సిడెంట్ చేసుకొని వస్తారు. మళ్ళీ అది మీ వాళ్ళకి తల్లిదండ్రులకే బాధ. మీకు రాత్రిపూట యాక్సిడెంట్ అయినా కష్టమే, ఏదైనా జరగరాంది జరగదు, ఏదైనా జరిగిందా కష్టమే. ఎందుకు తాగిన నిషంలో ఆంతో ఇంతో కొట్లాడుకుంటారు, యుద్ధాలు అవుతాయి, కొట్లాట్లు అవుతాయి, ప్రాణాలు పోతాయి. తాగిపిచ్చి రైలు పట్టాల మీద దుబ్బేస్తారు, లేకపోతే ఏదైనా తీసుకుపోయి చంపేస్తారు, చెరువులో దుబ్బేస్తారు. రాత్రిపూట బర్త్డే పెట్టుకోకండి. మీ మీ బర్త్డే ఉంటే మీ ఇంట్లో చేసుకోండి, మీ అమ్మకు ముంగట మీ నాయన ముంగట మీ ఇంట్లో చేసుకోండి, బయట చేయకండి. ఎందుకంటే తల్లిదండ్రులు లేడు, తల్లిదండ్రులు ఉండరు చూసు, తల్లిదండ్రులు ఉండరు. రోడ్డు మీద అదే ఆగానికి ఎడబుట్టిన బిడ్డ అంటే ఎర్రగడ్డలు పుట్టిన అంటారు చూడు, అట్లా రోడ్డు మీద పుట్టి పెరిగిన వాళ్ళకు వాళ్ళు రోడ్ల మీద చేసుకుంటారు బర్త్డేలు. మీకు అమ్మ నాన్న జన్మమిచ్చినారుగా, ఉన్నారు కదా వాళ్ళు, వాళ్ళ కళ్ళ ముంగట చేసుకోండి బర్త్డే. వాళ్ళకు మంచిగా ఇంత వండి పెట్టి ఇంత తినిపించండి, ఖుషి అయిపోతారు. ఏ బట్టబాజుగాళ్ళకు, రోడ్డు మీద బతికిన వాళ్ళకు, డ్రింకర్లకు, వాళ్ళ గీళ్ళకు బర్త్డే ఉంది రారా మామ అంటే పోయి ఈస్మోంటి జంగాలు వచ్చి బర్త్డే చేసుకుంటారు, మందుపాటు చేసుకుంటారు, తాగుతారు, తింటారు, మధ్యలో కొట్లాట అవుతుంది, అప్పుడు కొనుక్కోటి కొట్టుకొని చచ్చిపోతారు. అందువల్ల మత్తు పదార్థాలకు బానిస కాకండి. చిన్న పి చిన్నతనం ఉన్న పిల్లలకి చెప్తున్నా, డబ్బున్న చనిపోతారు. ఇప్పటికే మగ సంతానం తక్కువైపోతుంది. మందు తాగి యాక్సిడెంట్ స్పీడ్లో హండ్రెడ్ స్పీడ్లో పోయి బండ్లు నడిపించుకొని పడిపోయి యాక్సిడెంట్లు అవుతున్నారు, కాళ్ళు చేతులు దెబ్బ తగిలించుకుంటున్నారు. దయచేసి చెప్తున్నా, కాలేజ్ పిల్లలు కానీ మధ్య తరగతి వయసులో ఉన్న వాళ్ళు కానీ బాని మందుకు మాత్రం బానిస కాకండి. ఏదో టైంపాస్గా తాగినామా వదిలేసినామా అంతేగాని ఎటు కొడుక మందుకు బానిస అయిపోయి బాగా తాగి ఇట్లా ఊక్కుంటూ ఊక్కుంటూ పోయి జరగని జరిగితే మీ తల్లిదండ్రులు బాధపడతారు, మీ కుటుంబాలు బాధపడతారు. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? టకాటకా చెప్తున్నందుకు మీకు అర్థమవుతుంది.
చాలామంది చిన్న వయసులోనే బానిస అయిపోతున్నారు. దయచేసి నేను చెప్తున్నా, ఎందుకంటే మనం ఒకరిని చెడిపోద్దు. నువ్వు చెడకు, ఎవరిని చెడిపోయకు. నువ్వు ఆరోగ్యంగా ఉండు, వాడు ఆరోగ్యంగా ఉంటాడు. నువ్వు మంచిగా ఉండు, వాడు మంచిగా ఉంటాడు. కలిసి ఉంటే కలదు సుఖము. ఎందుకు వేస్ట్ తాగి మీ జీవితాలు పాడు చేసుకోకండి, మందుకు బానిస కాకండి. ఓకేనా ఫ్రెండ్స్? మొన్న ఇగో ఇసుమంటి జంగల్లో బాగా తాగి ఐదారు పోరలు ఈ చెట్ల కొట్టుకుంటున్నారు. నేను పోయి ఇడిపించిన ఈ జంగల్లో ఈ జంగల్లో తాగి పోరలు కొట్టుకుంటుంటే ఇడిపించిన. ఎందుకు ఈ జంగల్లో కొట్టుకోవడం, తాగడము, గుద్దుకోవడం అవసరమా మీకు? ఇలాకి లేదా? పెద్దలకు మర్యాద ఇవ్వండి, గౌరవం ఇవ్వండి. ఎందుకంటే మనకు మీ ఇంట్లో తండ్రి పెద్ద కనుక తండ్రి మాట వినండి. తండ్రి మాట మీరు వినకుండా వదిలేసినారనుకో, బయట ఎవ్వరికి వినరు మీరు. ఇక ఏ తీసు మార్గానికి వినరు. తల్లి తల్లిదండ్రులకే మీరు ఎదురు జవాబు ఇచ్చినాక బయటకి అస్సలు వినరు. ఏడికైతే చూసుకుందాం అంటారు. అందుకే మీ తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇట్లా చెట్లలో వచ్చి తాగడం తినడము చేయకండి. ఓ పిల్లానికి ఈ చెట్లలో దెయ్యం పట్టింది నేను రీల్ చేస్తుంటే. చూస్తున్నారా అడవి? ఇక్కడ రాకండి, ఓకేనా? మీకు చెప్తున్నా, ఇటువంటి అడవికి వచ్చి మీరు పార్టీ చేసుకోకండి. దెయ్యాలు తిరుగుతుంటే దెయ్యాలు పడతాయి, ఓకేనా? మీకు అర్థమవుతుందా? చిన్న చిన్న పిల్లలు సిగరెట్లు తెచ్చుకుంటున్నారు. సిగరెట్లు తెచ్చుకొని నలుస్తున్నారు. నలిచి పొట్టంతా తీసేసి దాంట్లో గంజాయి నింపుకొని పోయి చెట్ల కూకొని తాగుతున్నారు. నేను అప్పుడు రీల్ చేస్తున్నా వచ్చి. అందుకే చెప్తున్నా, చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు. ఛాతీ ఇంత ఇంతనే, ఛాతీ ఇంత, మెడ ఇంత. అరే అవలగాళ్ళారా, మంచి ఎక్సర్సైజ్ చేయండి రా, రన్నింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, కరాటే బాక్సింగ్ చేయండి. ఎందుకురా గంజాయికి బానిస అవుతున్నారు? సిగరెట్లకు, గంజాయికు, మత్తు పదార్థాలకు ఎందుకురా? చాలా రోజులు బతకర్రా ఇవన్నీ చేస్తే. మీ తల్లిదండ్రులకు కొంచెం చెప్పి, మీ తల్లిదండ్రులు లేని తల్లిదండ్రులు లేని వాళ్ళు అట్లా చెడిపోతున్నారంటే అదొక మాట. తల్లిదండ్రులు ఉండి కూడా మీరు చెడిపోతున్నారంటే మీ అంత వేస్ట్గా ఇంకా లేరన్నట్టు అర్థం. దయచేసి మత్తు పదార్థాలకు బానిస కావద్దు. ఫిట్ వెంకటేష్ తెలుసుగా, ఫిష్ వెంకటేష్, ఫిష్ వెంకటేష్ ఎట్లా చనిపోయినాడు? సాగరు, గోవాలు, గుట్కా, తంబాకు, సిగరెట్లు, మందు, మసాలా తాగి. ఎందుకు ఇప్పుడు ఆయన కుటుంబం ఎంత బాధపడుతుందో. మీరు జాగ్రత్తగా ఉండండి బాబు, మీకే చెప్పేది, మీరు వేరర్థం చేసుకోకండి. కష్టపడి చదువుకోండి, బాగుపడండి, మంచి మార్కులు తెచ్చుకోండి, మంచి డ్యూటీ చేయండి, తల్లిదండ్రులను చదువుకోండి, ఓకేనా? అనవసరంగా తప్పుదార పోకండి, మందుకు మత్తుకు బానిస కాకండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్?
చాండ్రులు బతకాలంటే ఆరోగ్యాన్ని పాటించండి. లేదు దబ్బున పీకాలంటే మత్తు పదార్థాలకు బానిస కాండి. మీ ఫోటో గోడ మీద ఉంటుంది, ఫోటోకు దండు ఉంటుంది. అర్థమైందా? కొన్ని రోజులు బతకాలంటే ఆరోగ్యాన్ని పాటించండి, మత్తు పదార్థాలని దూరం ఉంచండి, దానికి బానిస కాకండి. ఓకేనా? ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, చెడిపోకండి, చిన్న వయసులో డబ్బును చనిపోకండి. కొన్ని రోజులు బతకండి, మంచి ఎక్సర్సైజ్ చేయండి, అవి ఇవి చేసి మంచిగా ఆరోగ్యం పెంచుకోండి. కానీ మత్తు పదార్థాలకు బానిస కావద్దు, ఫిష్ వెంకటేష్ లేక సావద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మంచిగా ఉంటేనే యువకులు, ఎందుకంటే ఈ మత్తు పదార్థాలకు బానిస అయిపోయి మగ సంతానం చాలా మటుకు తక్కువైపోతుంది. ఆడ జనాభా పెరిగిపోతుంది, మగ జనాభా తక్కువ అవుతుంది. అట్లా కావద్దు. ఆడోళ్ళు ఉండాలా, మగోళ్ళు ఉండాలా. ఈ రెండు కళ్ళు మనకి ఎట్లా ఇంపార్టెంటో మగోళ్ళు ఇంపార్టెంట్, ఆడోళ్ళు ఇంపార్టెంట్. అందరం కలిసి బతుకుదాం, కలిసి ఉందాం, హాయిగా ఆరోగ్యాన్ని పాటించుదాం, వందేళ్ళు బతుకుదాం. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు అర్థమవుతుందా? నేను ఫటాఫట్ చెప్తున్నా, మీకు అర్థమైతే, అర్థం కాకపోతే మళ్ళీ రీల్ డ్రాప్ మళ్ళీ డబల్ పెట్టుకొని చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంటింటి ఉంటారు, మూతి మీద మిసాలు కూడా రావు, ఛాతి కూడా పెద్దగా ఉండదు. పోర్లు ఇగో ఈ చెట్లలో కూకొని బీర్లు తాగుతున్నారు, గంజా తాగుతున్నారు. ఎందుకురా తాగకండి రా బాబు, మా ఛాతి ఎండిపోతుంది అంటే నువ్వేంది మాకు చెప్పేది, మా తల్లిదండ్రులకే మేము మాటినాం, నువ్వే నాకు చెప్పేది, మాకేం చెప్పేది అని నా మీద మింది మిందికి వస్తున్నారు. ఒరే బాబు, ఇది ఎక్కడా బాధరా బాబు, నా పిల్లలాగా ఉన్నారా మీరు అని చెప్పిన, ఏ నువ్వేందా మాకు చెప్పేది, నువ్వు నువ్వు చూసుకోపో, నీతులు చెప్పకు మాకు అంటారు. అరే బాబు, మేము ఇంతవరకు బతుకున్నామంటే మాకంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళ మాటలు వినబట్టుకనే, వాళ్ళు చెప్పబట్టుకనే మేము ఏండ్లు బతుకు బతికినాం. మీకు ఎవ్వరు చెప్పకపోనే, ఎవరు చెప్పినా మీరు విన్నాక, వాళ్ళ మాటలు విన్నాక చెప్పినా వాళ్ళ మాటలు వినరు, మీరు పాటించరు. అందుకే మీ మీ పానాలు, మీ ఛాతీ ఇంత అయిపోతుంది, గొంతు ఇంత అవుతుంది, చేతులు కాళ్ళు ఇంత ఉంటున్నాయి. నా వయసు వరకు ఉంటారా మీరు అట్లా? గంజా బింజా మందు కళ్ళు సారా తాగితే మత్తు పదార్థ బానిస అవుతారు. మా ఇంత వరకు ఉంటారా మీరు? పైకి వెళ్ళిపోతారు. కొన్ని రోజులు బతకండి రా భయ్, తల్లిదండ్రులను బాధ పెట్టకండి. వందేళ్ళు బతకాలంటే ఆరోగ్యాన్ని పాటించాలా. మీ వయసు చిన్న చిన్న వయసులో మేము జిమ్నాస్టిక్ చేస్తుంటే, మేము కరాటా నేర్చుతుంటే, మేము బాక్సింగ్ నేర్చుతుంటే, మేము రన్నింగ్ చేస్తుంటే, ఇప్పుడు వాళ్ళు సెల్ పట్టుకుని ఇట్లనే ఇట్లనే సెల్లు ఇట్లా పట్టుకుని ఇట్లనే సెల్లు. హరి అమ్మ, మేము సీకాట, గోటికాయలాట, బొంగరాలాట, కొత్తుకొమ్మాట, కబడ్డీ, ఈత కొడుతుంటే దుంకుతుంటిమి, కుస్తీలు నేర్చుతుంటిమి, ఎక్సర్సైజ్ చేస్తుంటిమి, ఇండియన్ ఎక్సర్సైజ్ చేస్తుంటిమి. అప్పట్లో మేము అట్లా చేసినాం. ఇప్పటిలాగా ఒక ఒక కిలోమీటర్ పోవాలంటే చేత కాదు. అమ్మో నాకు చేత కాదు అంటాడు. సైకిల్ మీద పోతే అమ్మో నేను సైకిల్ తొక్కలేను అంటారు. నేను నా వయసులో రోజుకు ఎనిమిది కిలోమీటర్ పోతుంటే ఎనిమిది కిలోమీటర్ వస్తుంటే. అప్పుడు మాకు బండ్లు లేవు, ఏం లేవు. బుక్స్లు సంకలు పెట్టుకోవాలా. సీదా బోడబండ ఎంత ఉంది, బోడబండ నుంచి సామ్ టాకీస్ వరకు వస్తుంటే మీ సామ్ టాకీస్ బోడబండ నుంచి ఎనిమిది కిలోమీటర్ నడుస్తుంటే, మళ్ళీ ఎనిమిది ఎనిమిది కిలోమీటరు అప్ అండ్ డౌన్ ఎనిమిది పదహారు కిలోమీటర్ నడుస్తుంటే. అట్లా మేము అంత కష్టపడి చదివినాం. కానీ మాకు అప్పుడు చదువు విలువ తెలియదు, మాకు ఎవరు చెప్పలే. అందుకే మేము సంకనాకి పోయినది మా జీవితాలు. అరే మీరు చదువుకోండి రా బాబు, మంచిగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు అవుతారు, మంచిగా మీ భవిష్యత్తు బాగుంటుంది. మేము మేము మాకు చదువు విలువ తెలియదు, మా తల్లిదండ్రులకు చదువు రాదు. మాకు చెప్పేటోళ్ళు చదువు గురించి చెప్పక మేమంతా సగం సగం చదువుకొని సంకనాకినట్టున్నాం. మీకు ఇప్పుడు చెప్తున్నాం కదా బాబు, మంచి చదువుకోండి, మీ జీవితాలు బాగుపడతాయి, మంచి లైఫ్ ఉంటుంది, హాయిగా బతకొచ్చు. ఎందుకు ఇట్లా రుళ్ళ మీద తిరుగుడు, గంజా తాగుడు, సిగరెట్ తాగుడు, మందుకు బానిస కావడం? డబ్బున చచ్చిపోతారా బాబు, బానిస మత్తు పదార్థాలకు బానిస కాకండి, ఓకేనా? కాకండి. ఎందుకంటే చిన్న వయసు, మంచిగా ఉండండి, ఆరోగ్యం కాపాడుకోండి. మధ్య వయసు వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని పాటించండి. ఓన్లీ చిన్న వాళ్ళకే చెప్తలేను, నా వయసు వాళ్ళకు కూడా చెప్తున్నా, మందుకు ఎక్కువ బానిస కాకండి, కొంచెం కంట్రోల్ ఉండండి. ఈ నుంచి కానీ నడమంటేనే చేత కాదు, అని దమ్ పడుతున్నారు ఇప్పటోళ్ళు. పొరుని అమ్మ, ఇప్పుడు చూడండి నేను ఇంత దూరం వచ్చింది జంగల, ఇప్పుడు మళ్ళీ ఈ నుంచి మళ్ళీ నాలుగు కిలోమీటర్ పోతున్నా, నడుచుకుంటూ పోతా, నడుచుకుంటూ వస్తా. మనము వాకింగ్ బాడీ అడ్డుకోడికి స్టాండర్డ్. ఇప్పటికీ కులాటి కొట్టమంటే కొడతా, ఫైట్ చేయమంటే చేస్తా. ఇప్పుడు వాళ్ళకి చేత కాదు. ఇక్కడ ఒక దానికి ఇట్లా ఇట్లా ఊగుతుంటారు, ఇట్లా ఇట్లా. ఈ అమ్మ ఎందుకు రా భయ్ జీవితాలు పాడు చేసుకుంటున్నారు? మంది చదువుకోండి, మంచి బాగుపడండి, మత్తు పదార్థాలకు బానిస కాకండి, ఓకేనా? ఎక్కడున్నా మీరు ఏమి చేసినా ఆరోగ్యాన్ని పాటించండి. మీ ఆరోగ్యమే మీ తల్లిదండ్రులు. మీరు ఆరోగ్యం ఉంటే తల్లిదండ్రులు చూసి మురిసిపోతారు. మీరు అన్న ఇట్లా సన్నగా టీబీ పేషెంట్లకు ఇట్లా ఇట్లుంటే వాళ్ళు బాధపడతారు. అందుకే మీరు ఆరోగ్యంగా ఉండండి, మంచిగా చదువుకోండి, బాగుపడండి, తప్పుదారిలో పోకండి అమ్మా, మత్తు పదార్థాలకు బానిస కాకండి. మీరు సాండ్రులు బతకాలంటే ఆరోగ్యం పాటించండి, మత్తు పదార్థాలు వదిలేయండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.